Hi students and parents, మరి JEE Advanced twenty twenty five ఐఐటిలో safe score, ఐఐటిలో just అడుగు పెట్టాలంటే మీకు కావాల్సిన సేఫ్ స్కోర్ ఎంత? మనకి జనరల్గా ఏంటంటే మనకి ఎంత ఎన్ని సీట్స్ ఉన్నాయేమో ఇక్కడ చూసినట్టయితే ఇరవై మూడు సీట్స్ ఉన్నాయి. ఇరవై మూడు సీట్స్, ఇరవై మూడు మరి ఐఐటీస్ ఉన్నాయి. మరి ఆల్ ఓవర్ ఇండియాలో ఇరవై మూడు ఐఐటీస్ ఉన్నాయి. మరి మరి మీకు లెగ్గ పెట్టాలంటే ఎన్ని సీట్స్ కావాలి? మీరు ఐఐటిలో మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవాలంటే మరి ఎన్ని మార్క్స్ రావాలి? మినిమం మార్క్స్ ఎన్ని కావాలి? మరి సీట్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలంటే మనం మరి ఈ వీడియోలో చూద్దాం. ముందు జనరల్ కానీ, ఈడబ్ల్యూఎస్ కానీ, ఓబీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ మినిమం ఇక్కడ నూట ఇరవై ఆరు మార్కులు అయితే రావాలమ్మా, గుర్తుపెట్టుకోండి. నూట ఇరవై ఆరు మార్కులు వస్తే మీకు ఐఐటిలో అదృష్టం, అడుగుపెట్టే అదృష్టం వస్తుంది. మరి అదేవిధంగా మేల్కి లాస్ట్ ఇయర్ చూసినట్టయితే లాస్ట్ ఇయర్ మేల్కి నూట ఇరవై ఆరు మార్కులు, ఫిమేల్కి నూట తొమ్మిది మార్కులు, నూట తొమ్మిది మార్కులు రావటం జరిగింది. మరి ఈడబ్ల్యూఎస్కి అయితే నూట ఇరవై నాలుగు మార్కులు, మరి ఫీమేల్కి నూట మూడు మార్కులు, ఓబీసీకి నూట పన్నెండు మార్కులు, ఫీమేల్కి నైంటీ ఎయిట్ మార్క్స్, ఎస్సీకి sixty nine marks, fifty eight marks ఫీమేల్కి. అమ్మాయిలకి తక్కువ వచ్చినా పర్వాలేదు. ఇక్కడ చూడండి డిఫరెన్స్ ర్యాంకులో కూడా ఒక్కొక్క సపోజ్ ఇక్కడ చూసినట్టయితే ఒక పది ర్యాంకులు, పది పదిహేను పది పన్నెండు ర్యాంకుల డిఫరెన్స్ వచ్చేసింది. ఇలాగా సపోజ్ ఇక్కడ చూస్తే నాలుగు ర్యాంకులు ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ విషయానికి వస్తే మరి యాభై ఎనిమిది మార్క్స్ అమ్మాయి అబ్బాయిలకు రావటం జరిగింది, అమ్మాయిలకి యాభై నాలుగు మార్క్స్ రావటం జరిగింది. ఎస్సీ స్టూడెంట్స్కి అరవై తొమ్మిది male, female S C female fifty eight, O B C ఈ విధంగా అయితే వచ్చిందమ్మా స్టూడెంట్స్. మరి మీ యొక్క ప్రిపరేషన్ ఏ విధంగా ఉంది? మరి మాక్ టెస్టుల్లో ఎన్ని ఎన్ని మార్క్స్ వస్తున్నాయి? మరి కామెంట్లో పెట్టండి, మాక్ టెస్టుల్లో ఎన్ని ఎన్ని వస్తున్నాయి, మరి పేపర్ వన్లో ఎన్ని వస్తున్నాయి, పేపర్ టూలో ఎన్ని వస్తున్నాయి. మరి ఈసారి మీరు మీకు తెలుసు కదా, ఇక్కడ ఇక్కడ చూసినట్టయితే మినిమము నూట ఇరవై ఆరు మార్కులు రావాలమ్మా. మీరు మీరు క్వాలిఫై అవ్వాలంటే, మీరు అసలు క్వాలిఫై మీకు ర్యాంక్ ఇవ్వాలంటే మినిమము నూట ఇరవై ఆరు మార్కులు రావాలి. ఇక్కడ నూట పదమూడు పాయింట్ నాలుగు రావాలి ఈ ఇద్దరికి, ఈడబ్ల్యూఎస్ ఓబీసీకి. ఈ బ్రదర్స్కి నూట పదమూడు పాయింట్, ఈ బ్రదర్స్కి ఎస్సీ ఎస్టీ బ్రదర్స్కి వచ్చేసి అరవై మూడు మార్కులు రావాలమ్మా. ఈ బ్రదర్స్కి వచ్చి నూట పదమూడు మార్కులు రావాలి ఇద్దరికి కలిపి, వీళ్ళిద్దరికీ కలిపి అరవై మూడు మార్కులు మినిమం వస్తే మీకు ర్యాంకింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఆల్ the best student. మరి ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి అమ్మ. ప్రిపరేషన్ ఏ విధంగా ఎట్టి పరిస్థితుల్లో ఆపటానికి వీల్లేదు. మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్, మరి మీరు నెక్స్ట్ ఇయర్ కాదు, ఇక one month one or two two మంత్స్లో మీరు ఐఐటీస్లో ఉంటారు. టూ జస్ట్ టూ మంత్స్లో ప్రతి ఒక్కరు కూడా ఐఐటీలో అడుగు పెడతారు. ఐఐటి హాస్టల్లో పడుకుంటారు. ఐఐటీలో హ్యాపీగా, ఐఐటీలో కూడా భోజనం బాగుంటుంది, మంచి మంచి ఫ్రూ. మరి మీకు నైట్ కూడా వెజిటేరియన్ ఉంటుంది, నాన్ వెజిటేరియన్ ఉంటుంది, రోజు డైలీ నాన్ వెజ్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నాన్ వెజ్ ఆప్షన్ చేసుకున్నారనుకో మీరు హాస్టల్స్లో నాన్ వెజ్ ఉంటుంది, వెజిటేరియన్ వాళ్ళకి వెజిటేరియన్ సెక్షన్ ఉంటుంది. మరి ఈ విధంగా అయితే కొంతమంది మన ఛానల్ లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. All the best and thank you, bye.